Welcome to our channel Sai Amruthavani. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు అందరికీ తల్లి అయిన శ్రీ లలితా పరభట్టారిక జగజ్జనని ఆదిపరాశక్తి తన బిడ్డలకు అందించే దివ్య సందేశం గురించైతే ఈరోజు తెలియజేస్తున్నాను. ఈ సృష్టిలో ఏదీ కూడా శాశ్వతం కాదు బిడ్డ. అందువల్ల ఈ మాయా మోహాలను పరిత్యజించి భగవంతుడి భక్తి మార్గాన్ని అనుసరించాలి. అదే శాశ్వతమైన సత్యం. బ్రహ్మలోకానికి ఊర్ధ్వభాగాన సర్వలోకం ఉందని తెలుసు కదా. అదే మణిద్వీపం, మహాదేవి యొక్క నివాసం. సర్వలోకాల కన్నా సర్వ విధాల అధికం కనుక దీన్ని సర్వలోకం అన్నారు. పరాంబికయే స్వయంగా ఈ లోకాన్ని తన ఇచ్ఛానుసారం మనసుతో కల్పించుకుంది. అన్ని లోకాల కన్నా ముందు తన కోసం తన నివాస స్థానం నిర్మించుకున్న లోకం ఇది. ఇది కైలాసం కన్నా, వైకుంఠం కన్నా, గోలోకం కన్నా అత్యధికం. దీనికన్నా సుందరమైనది ముల్లోకాలలోనూ మరెక్కడా లేదు. ఇది అన్నిటికీ కూడా గొడుగు వంటిది. దీని నీడలోనే బ్రహ్మాండాలన్నీ చల్లగా మన్నుతున్నాయి. ఇది భవసంతాపనాశకం. ఈ మణిద్వీపానికి చుట్టూ సుధాసముద్రముంది. అది బహుయోజన విస్తీర్ణం, అత్యంత గంభీరం. గాలి తాకిడికి ఎగిసిపడే తరంగాలు, రత్నాలు దొరికే ఇసుక తెన్నెలు, శంఖాలకు మత్స్యజాతులకు లెక్కలేదు. సంఘర్షించుకుంటున్న తరంగాల నుంచి గాలిలో తేలి వస్తున్న నీటి తుప్పరలతో మణిద్వీపమంతా ఎప్పుడూ సుఖశీతలంగా ఉంటుంది. రెపరెపలాడుతున్న రంగురంగుల జెండాలతో అటూ ఇటూ ప్రయాణం చేస్తున్న నావలు కనువిందు చేస్తాయి. దాని ఒడ్డున ఒక మహావృక్షముంది, రత్నద్రుమం. దాని మీదుగా చూస్తే ఉన్నతంగా ఆకాశంలో కనిపిస్తుంది ఒక మహాప్రాకారం. అది అయోధాతు నిర్మితం. ఇనుముతో ధాతుశిలలతో దృఢంగా నిర్మించిన ప్రాకారం. దాని ఎత్తు సప్తయోజనాలు. నానావిధ శస్త్రప్రహరణాలు ధరించి నానావిధ యుద్ధ విశారదులైన రక్షక భటులు ఆ ప్రాకారం మీద అంతటా కావలి తిరుగుతూ ఉంటారు. విధి నిర్వహణలో ఆనందిస్తూ ఉంటారు. ఆ మహాప్రాకారానికి నాలుగు దిక్కులా నాలుగు ద్వారాలున్నాయి. నూరు మంది ద్వారపాలకులున్నారు. ఒక్కొక్కరికి ఆధీనంలోనూ అనేక గణాలున్నాయి. అందరూ కూడా అక్కడ ఉండేది దేవీ భక్తులే. ఇలాగే లలితమ్మ సందేశం రోజూ వినాలి అని అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.